హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన మోరంపూడి జంక్షన్కి అతి దగ్గరలో new east facing two B H K flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఈ ఫ్లాట్స్ వచ్చి మనకి న్యూ ఫ్లాట్స్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్. చూడొచ్చు, ఇదంతా మనకు ఒక లాంగ్ బాల్కనీలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చి హాల్ అండి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. కింద టైల్స్, పైన సీలింగ్స్ అన్ని చూడొచ్చు మీరు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అండి ఇవి. అలాగే ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి లెవెన్ నైంటీ ఫోర్ ఎస్ఎఫ్టీ అండి, పదకొండు వందల తొంభై నాలుగు ఎస్ఎఫ్టీ అండి. అలాగే యూడిఎస్ వచ్చి ఫార్టీ ఫోర్ వస్తుందండి, నలభై నాలుగు గజాలు ఇస్తున్నారు ఈ ఫ్లాట్కి వచ్చి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి, గాలి వెలుతురు అయితే. అలాగే ఫ్లాట్కి వచ్చి మనకి రెండు లిఫ్ట్లు అవైలబుల్గా ఉంటుందండి. అలాగే బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి ఫ్లాట్కి వచ్చి. ఇప్పుడు చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మనకి ఫస్ట్ బెడ్రూమ్లో వచ్చి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి, నేను ఫ్లాట్ చూపిస్తాను. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి మోరంపూడి జంక్షన్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇటు రైతు బజార్లకి, షాపింగ్ మాల్స్కి, హాస్పిటల్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది మీకు. ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. East facing two B H K flats గురించి చూసే వాళ్ళకి ఈ ఫ్లాట్ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా, పైన సీలింగ్స్ అన్ని చూడొచ్చు మీరు. మన డైనింగ్ ఏరియా పక్కన నుంచి మనకి సెకండ్ బెడ్రూమ్ ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుందండి. మీకు ప్రతి రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. కింద టైల్స్, పైన సీలింగ్స్ అన్నీ చూడొచ్చు మీరు. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేట్ విషయం మీరు డైరెక్ట్గా ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అస్సలు వదులుకోవద్దు.
ఇప్పుడు మనకి ఎదురుగుండా కనబడేది వచ్చి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా పక్కన వచ్చి వాష్ ఏరియా కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో వచ్చి మనకి యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారండి. మీకు స్టోరేజ్ చేసుకోవడానికి కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. పైన సన్ సైడ్ మీద కూడా చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన మోరంపూడి జంక్షన్కి అతి దగ్గరలో new east facing two B H K flat సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి పదకొండు వందల తొంభై నాలుగు ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ వచ్చి నలభై నాలుగు గజాలు ఇస్తున్నారు. ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్ అవైలబుల్గా ఉందండి. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.